ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమాజములో, వ్యక్తిగత జీవితములో, కుటుంబ జీవితములో వృద్ధులు లేకపోతే, వారి యొక్క సహాయము లేకపోతే, వారి యొక్క విజ్ఞాన జ్ఞానము యొక్క సలహాలు మన యొక్క అనుదిన జీవితములో లేకపోతే మనమేమియో చేయజాలలేము. ఎందుకంటే ప్రతి ఒక్క కుటుంబములో ఒక యవ్వనము నుండి, యుక్త వయసు నుండి పెద్దవారిగా, తల్లిదండ్రులుగా, ఒక తల్లిగా, ఒక తండ్రిగా బాధ్యతలను వహిస్తూ అందరూ కూడా యవ్వన ప్రాయము నుండి వృద్ధాప్యములోనికి అందరూ కూడా చేరుకోవలసినదే ఈ లోకములో పుట్టినటువంటి ప్రతి మనిషి. కానీ మనం ఈ లోకములో ఏ విధముగా జన్మించాము, ఆ యొక్క పదాన్ని, ఈ యొక్క వాక్యాన్ని మనం మర్చిపోతూ ఉన్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, మన అనుదిన జీవితంలో అందరము కూడా తల్లి ఉదరము నుండి జన్మించిన వాళ్ళమే. అందరము కూడా తల్లి యొక్క మరి ఉదరము నుండి బయటపడిన వాళ్ళమే, మనం పుట్టిన వాళ్ళమే. కానీ ఎప్పుడైతే నీవు ఈ లోకానికి తల్లి ఉదరము ద్వారా నువ్వు బుడుబుడు నడకలో నడుచుకుంటూ జ్ఞానములోను ప్రాయములోను అన్ని సమయాలలోను నువ్వు ఎదుగుతూ వదుగుతూ తల్లిదండ్రుల యొక్క మార్గములో జీవిస్తూ మరి చిన్నవాడి నుండి పెద్దవాడిగా నీవు ఈ లోకములో ఉన్నావు అంటే మన యొక్క తల్లిదండ్రుల యొక్క పాత్ర ఎంతో ఉంది. మన తల్లిదండ్రులు ఎంతో నేర్పించారు. ఎన్ను చెయ్యిని పట్టుకొని, చిటికెన వేలును పట్టుకొని నడిపించారు. వారి యొక్క సుమాత్రికమైనటువంటి సలహాలను వారి అనుదిన జీవితములో మనకెన్నో నేర్పించారు. మనం అందరము కూడా ఈ లోకంలో ఉన్నాము అంటే వారి ద్వారానే ఉన్నాము ప్రియబిడ్డలారా. కానీ ఇప్పుడు రోజులు మారినాయండి. ఒకప్పుడు కుటుంబాలు వేరు, ఇప్పుడున్నటువంటి కుటుంబాలు వేరు. ఒకప్పుడున్నటువంటి మనస్తత్వాలు వేరు, ఇప్పుడున్నటువంటి మనస్తత్వాలు వేరు. ఒకప్పుడు ఉన్నటువంటి బంధాలు వేరు, ఇప్పుడున్నటువంటి నేటి ప్రపంచములో, ఈ రంగురంగుల ప్రపంచములో ఉన్నటువంటి బంధాలు వేరు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతమంది బిడ్డలు వారి యొక్క తల్లిదండ్రులను, వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లిదండ్రులను బాగుగా చూసుకుంటూ ఉన్నారు? గుండె మీద చేసుకుని చెప్పండి ప్రియ బిడ్డలారా. వారి యొక్క ఉసిరిని మనము పోసుకోవద్దు ప్రియ బిడ్డలారా. వారి యొక్క శాపానికి మనము లోనవద్దు ప్రియ తల్లిదండ్రులారా, ప్రియ యవనస్తులారా, ప్రియ యవనికులారా. అందరికీ కూడా నా దేవుని యొక్క వాక్యము తెలియపరుస్తూ ఉంది, వారి యొక్క శాపాలకు లోను కావద్దు.
ఈనాడు మన అనుదిన జీవితంలో ఎంతోమంది మరి వృద్ధాప్యాయములో ఉన్నటువంటి తల్లిదండ్రులు, ముసలవాళ్ళు అనాథ ఆశ్రయాలలో ఆశ్రమాన్ని పొందుకుంటూ ఉన్నారు. రోడ్ల మీద ప్లాట్ఫారంపై ఇదిగో కూర్చొని అడుక్కుని తింటూ ఉన్నారు. మతి స్థిమితము పోయి ఎక్కడికి వెళ్ళాలో, ఏ దారి గుండా పయనించాలో, వారు ఏమి తినాలో తెలియలేనటువంటి పరిస్థితుల్లో ఎంతో మంది ముసల ప్రాయములో ఉన్నటువంటి మరి వారు ఎందరో ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారు, ఈనాడు వారందరి కోసం ప్రార్థన చేయాలి. దేవుని యొక్క బిడ్డలుగా మనం ఎంతవరకు ప్రియ దేవుని బిడ్డలారా వారి యొక్క దీవెనలను పొందుకొని ఉన్నాము, వారి ఆశ్రయాన్ని పొందుకొని ఉన్నాము? వాళ్ళని ఎన్ని సంవత్సరాల నుండి వాళ్ళని బయటపడేసి వాళ్ళని బాగుగా చూసుకోకుండా నీకు ఇష్టం వచ్చినటువంటి జీవితాన్ని, నీ భార్య ఉంటే చాలు, నా బిడ్డలు బాగుంటే చాలు, నా బిడ్డలకి బంగారు భవిష్యత్తు ఉంటే చాలు, నేను బ్రతికితే చాలు, నేను రోజు ఆహారము భుజిస్తే చాలు అన్న తీరములో మనము జీవిస్తూ ఉన్నామా? ముసల ప్రాయములో ఉన్నటువంటి మన తల్లిదండ్రులకు ఇవ్వవలసినటువంటి ప్రాధాన్యతను, మన తల్లిదండ్రులకు ఇవ్వవలసినటువంటి గౌరవాన్ని, మన తల్లిదండ్రులకు ఇవ్వవలసినటువంటి విలువలను, మన తల్లిదండ్రులకు ఇవ్వవలసినటువంటి లక్షణాలను మన అనుదిన జీవితములో మనం ఇస్తూ ఉన్నామా? ఆత్మ పరిశీలనం చేసుకుందాం ప్రియ దేవుని బిడ్డలారా. ఎంతోమంది ఇదిగో భార్య భర్తలు వారి బిడ్డలు బయటకు పడేస్తూ ఉన్నారు, ప్రేమను చూపించలేకపోతూ ఉన్నారు. ఇన్ని సంవత్సరాలు కని పెంచి పెద్ద చేసి నిన్ను ప్రయోజకులు చేసినటువంటి రక్తముతో కూడినటువంటి ఆ యొక్క బంధాన్ని తల్లిదండ్రులే నీవు ఏమి చేస్తూ ఉన్నావు? మనమందరము కూడా ప్రియ దేవుని బిడ్డలారా వాళ్ళని రాచి రంపాన పెడుతూ ఉన్నాం. ఒక ముద్ద అన్నము కూడా పెట్టలేనటువంటి పరిస్థితులలో సమాజములో ఎందరో ఉన్నారు ప్రియ బిడ్డలారా.